హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. మీకు ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డోలా అండి. నిన్న మ్యాష్మెలో చూపించాను కదా, అలానే డోలా 5 మీటర్స్, 5+ రావచ్చు, 5.5 రావచ్చు, 6 రావచ్చు అండి. 3 ముక్కలుగా వస్తుంది. ఓకేనా? దీంట్లో కలర్స్ ఏం అవైలబుల్ ఉన్నాయో చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, కాల్ మాత్రం చేయొద్దండి. ఓకేనా? ఏదైనా మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మ్యాక్సిమం ఉండదు. ఇదిగోండి చూపిస్తున్నాను, ఎక్కడో ఒక పీస్కి అయితే వస్తుంది, మొత్తం రాదు, ఎక్కడో ఒక లైన్ అయితే వస్తుందండి. డైరెక్ట్ కాస్ట్ టు కాస్ట్ 160కి పెట్టేస్తున్నానండి. మినిమం 2 తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? ఎంత బాగున్నాయోనండి క్లాత్స్ మాత్రం చూడండి. మిస్ప్రింట్ లైన్స్కి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఏదైనా చిన్న డ్యామేజ్ అంటే ఏదైనా ఇలా హోల్గా డ్యామేజ్ మీకు యూజ్ అవ్వదు అంటే కనుక ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో ఉండాలి, ఎక్స్చేంజ్ చేస్తానండి. మిస్ప్రింట్కి మాత్రం ఉండదండి. ఓన్లీ 160 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చినాయండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది, నేను వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఓకేనా? 3 కట్స్ అండి, ఫుల్ అని తీసుకున్నాము అలా అనుకోవద్దు, కరెక్ట్గా వీడియో విన్న తర్వాతే బుక్ చేసేసుకోండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 160 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? ఇదైతే కింద బోర్డర్లో సీక్వెన్స్ వచ్చిందండి. 5 అంటే 4.9 to 5.5 6 అయినా ఉండొచ్చండి. ఒక 5-10 mm ఎప్పుడైనా తగ్గించే చెప్తాను, మ్యాక్సిమం తగ్గదు, ఏదైనా 1-2 పీసులకు తగ్గుతుందని చెప్తున్నా అంతే. ఓకేనా? ఓన్లీ 160 రూపీస్ అండి. చూసారు ఎంత బాగుందో కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇదంతా వీవింగేనండి, మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఓకేనా? క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయో. 160 రూపీస్ అండి, 160 రూపీస్. ఇది ఓన్లీ 1 బండిలే వచ్చిందండి, అందుకే పెట్టేస్తున్నాను వీడియో. ఎంత బాగుందోనండి అసలు. ఇవన్నీ పింక్ అండి, మీకు రెడ్ కనిపిస్తుందేమో, పింక్ కలర్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Light pink, baby pink.
ఇది బాటిల్ గ్రీన్ వచ్చేసి బాందిని డిజైన్లో వచ్చిందండి. ఎవరైనా డ్రెస్సెస్ పర్పస్ అయితే తీసుకోండి. శారీస్కి మీకు 5 మీటర్స్ సరిపోతుంది, 3 ముక్కలైనా పర్లేదు అనుకుంటే శారీస్కి తీసుకోండి. ఓకేనా? లేదు అంటే డ్రెస్సెస్ పర్పస్కి అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? అలానే మ్యాష్ మెలోలో 160కి పెట్టానండి. ఇవి కూడా అంతే, సేమ్ అంతే, 3 ముక్కలుగా వస్తాయండి. ఓకేనా? ఇవి ఒక 5 6 మిగిలినవి మనకు అంతే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 160 రూపీస్ అండి. ఓకేనా? చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్లో మళ్ళీ మ్యాష్ మెలో డోలా మనకి రావండి. ఓకేనా? దీంట్లో ఏదో ఒక శారీకి ఇదిగోండి, దీన్ని కూడా పెద్ద డ్యామేజ్ లెక్క ఇది కటింగ్లో పోతుంది, అయినా కానీ చూపిస్తున్నాను. దీన్ని 140లో పెడుతున్నానండి, కనిపిస్తుంది కదా కట్ అయినట్టు. సో ఇదైతే నేను చూశాను కాబట్టి మీకు ఆఫర్లో ఒక 20 రూపీస్ అయితే తగ్గించానండి. ఓకేనా? ఇంతవరకు అయితే మ్యాష్ మెలోలో అవైలబుల్ ఉన్న పీసెస్. నెక్స్ట్ బాందిని 120లో ఇవి కూడా అంతేనండి, 5+ అవైలబుల్ ఉన్న పీసెస్. ఓకేనా? ఇవి నెక్స్ట్ స్టాక్ రాదండి, మళ్ళీ 15 డేస్ తర్వాత అయితే రీస్టాక్ అవుతుంది. ఓకేనా? ఇవి కూడా మనకి 7-8 శారీస్ ఉన్నాయి అంతేనండి. ఇవి 2 కావాలన్నా ఉన్నాయి, ఇవి 2 కావాలన్నా ఉన్నాయండి, మిగతావన్నీ సింగిల్స్. ఓకేనా? ఇవి మాత్రమే అవైలబుల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా? బాయ్ అండి అందరికీ. Thank you for watching. Bye.